హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్వీట్ లిటిల్ హార్ట్స్ని చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఇష్టమైన వాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఇలా స్వీట్ హార్ట్స్ని ఇంట్లో చేయండి, చాలా ఇష్టంగా తింటారు. జ్యూసీగా, టేస్ట్గా, సాఫ్ట్గా భలేగుంటుంది. ఈ స్వీట్ హార్ట్ని తయారు చేయడం కోసం నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీంట్లో కప్పున్నర మైదా పిండిని వేసుకున్నాను. ఈ స్వీటు టేస్ట్గా గుల్లగా రావడం కోసం దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ నెయ్యి సాల్ట్ ఈ పిండిలో బాగా కలిసేటట్లు చేతితో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మీకు ఈ స్వీట్ని మైదా పిండితో చేయడం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. కానీ మైదా పిండితో చేస్తేనే ఈ స్వీట్ అనేది స్వీట్ షాప్ స్టైల్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి అంతా బాగా కలిపిన తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి అస్సలు లూజ్గా ఉండకూడదండి. దీన్ని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. ఆ పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పిండిని బాగా నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో మనం ఏ కప్పుతో పిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార వేసుకోవాలి. దీనిలో ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ పంచదారని బాగా కరిగించుకోవాలి. ఈ పంచదార కరుగుతున్నప్పుడే దీనిలో 2 యాలక్కాయలు వేసుకొని ఈ పంచదార పాకాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ పంచదార పాకం రానవసరం లేదండి, నూనెలో చేతికి జిగురు అంటుకుంటే సరిపోతుంది. అంటే పాకం వచ్చేస్తుంది అనే ఒక నిమిషం ముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ పంచదార అంతా బాగా కరిగిన తర్వాత చేతితో చూపిస్తున్నాను చూడండి, ఇలా పాకం రాకుండా చేతికి జస్ట్ జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం మళ్ళీ గడ్డ కట్టకుండా ఉండడానికి దీంట్లో 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల పాకం అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకుని పిండిని తీసుకుని దీన్ని చేతితో మరొక 2 నిమిషాల పాటు ఒత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఆ ఒత్తుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న 6 బాల్స్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న కప్పు తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనము స్వీట్ ఇంకా టేస్ట్ రావడం కోసం వాడతాము. ఇప్పుడు ఒక ప్లేట్ మీద కానీ పీట మీద కానీ ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పైన పొడి పిండి జల్లుతూ చపాతీ కర్రతో ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. వీటిని మరీ మందంగా కాకుండా వీలైనంత పలచగా చేసుకోవాలి. మనం ఎంత పలచగా చేస్తే ఈ స్వీట్ అనేది లోపల వరకు ఉడికిపోయి అంత క్రిస్పీగా ఉంటుంది. అలాగే పాకము కూడా ఈ స్వీట్కి చాలా బాగా పడుతుంది. చూపిస్తున్నాను చూడండి, వీటిని ఇలా వీలైనంత పలచగా చేసుకోవాలి. ఇలా చేస్తేనే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టుకొని ఒక్కొక్క చపాతీని తీసుకొని ఇలా ప్లేట్ మీద సెట్ చేసుకుని దీనిపైన ముందుగా మనం కలిపి పెట్టుకునే నెయ్యి మైదాపిండి మిశ్రమాన్ని ఇలా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకుని చేతితో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దీనిపైన మరొక చపాతీని వేసుకుని దీనిపైన కూడా ఈ మిశ్రమాన్ని అంతటినీ వేసుకొని చేతితో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని అన్నిటినీ సెట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ పెట్టుకున్న తర్వాత చివర పెట్టుకున్న చపాతీ పైన కూడా నెయ్యిని అప్లై చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నిటినీ పెట్టుకున్న తర్వాత వీటిని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అస్సలు గ్యాప్ లేకుండా ఒకవైపు నుండి టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా అస్సలు గ్యాప్ లేకుండా టైట్గా రోల్ చేయడం వల్ల ఈ స్వీట్ అనేది పొరలు పొరలుగా ఉండిపోయి ఒకదానికొకటి విడిపోకుండా గట్టిగా అతుక్కుంటుంది. ఇలా ఒకవైపు నుండి రోల్ చేసిన తర్వాత రెండో వైపు నుండి కూడా రోల్ చేసుకోవాలి. ఈ రెండు సరిసమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఆ రెండు వైపుల నుండి సరిసమానంగా రోల్ చేసిన తర్వాత ఇవి ఊడిపోకుండా టైట్గా ఉండేట్లు చూసుకోవాలి. ఇలా అంతా బాగా సెట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు వీటిని అంగుళం గ్యాప్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ లోపల లేయర్స్ అనేవి ఈ విధంగా రావాలి. ఇలా అయితేనే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేతి వేళ్ళతో ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఈ మైదా పిండి అనేది బాగా సాగిపోయి మనకి హార్ట్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసిన తర్వాత వీటి అంచుల్ని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల మనకి హార్ట్ షేప్ అనేది చూడండి ఎంత చాలా బాగా వచ్చిందో. ఈ విధంగానే అన్నిటినీ చేసుకుని వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి హార్ట్ షేప్ అనేది ఎంత అందంగా ఉన్నదో. ఈ విధంగానే మిగతా అన్నిటినీ కూడా చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ అంచుల్ని స్మూత్గా లాగితే ఈ హార్ట్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని ఒక్కొక్కటిగా వేసుకుని హార్ట్ షేప్ పైన గరిటతో లైట్గా ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల ఈ పొరలు అనేవి బాగా విచ్చుకుంటాయి. చూస్తున్నారు కదండి ఈ హార్ట్ షేప్ అనేది ఎంత బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో, లోపలి వరకు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఈ విధంగానే మిగతా అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని మనం ముందుగా రెడీ చేసుకున్న పాకంలో వేసుకోవాలి. ఈ పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఈ పాకం చల్లారిపోయినట్లయితే దీన్ని మరొకసారి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా లైట్గా వేడి చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క హార్ట్ సింబల్ని తీసుకొచ్చి ఈ పాకంలో ఇలా గరిటతో ప్రెస్ చేస్తూ 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల ఈ పాకం అనేది లోపల పొరల వరకు వెళ్ళిపోయి చాలా పర్ఫెక్ట్గా స్వీట్ అనేది రెడీ అవుతుంది. 2 నిమిషాల పాటు ఉంచి బయటకు తీసేయాలి. ఇలాగే మిగతా అన్నిటినీ కూడా వేసుకుని పాకం బాగా పట్టించుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా ఇంట్లోనే స్వీట్ లిటిల్ హార్ట్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది చూడడానికి అందంగా, తినడానికి జ్యూసీగా, క్రిస్పీగా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.